తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సభ్యత్వ నమోదు కార్యక్రమం తంబాలపల్లి నియోజకవర్గం బి కొత్తకోట మండల అధ్యక్షులు నారాయణ స్వామిరెడ్డి, బి కొత్తకోట టౌన్ నందు టౌన్ అధ్యక్షులు బంగారు వెంకటరమణ, నియోజకవర్గ పోల్ కోఆర్డినేటర్ కుడుము శ్రీనివాసుల ఆధ్వర్యంలో యుద్ధ ప్రాతిపదికన నమోదు చేయడం జరుగుతోంది. ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లాలని, బి కొత్తకోట టౌన్ పరిధిలో 15,000 సభ్యత్వాలే లక్ష్యంగా పనిచేయాలని పార్టీ నాయకులకు వీరిరువురు పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కుడుము శ్రీనివాసులు మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల్లో అనుగుణంగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని తెలుగుదేశం పార్టీలో యువతను క్రియాశీల సభ్యులుగా నమోదు చేయించి పార్టీని బలోపేతం చేసి రానున్న ఎన్నికల నాటికి అత్యంత శక్తివంతమైన పార్టీగా తెలుగుదేశం పార్టీని తంబాలపల్లి నియోజకవర్గంలో నిలబెట్టడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలన్నారు. అదేవిధంగా పార్టీ సభ్యత్వం చేసుకున్న ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయల బీమా ఇవ్వడం అనేది దేశ చరిత్రలో ఏ పార్టీకి సాధ్యం కాని విధంగా తెలుగుదేశం పార్టీ ఇవ్వడం కార్యకర్తల పట్ల చంద్రబాబు నాయుడు ప్రేమకు నిదర్శనమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ కనకంటి ప్రసాద్, జిల్లా executive Sukku, town youth president Raja Chakana, నియోజకవర్గ ఎస్సీ సెల్ అధ్యక్షులు సురేంద్రబాబు, రాజంపేట బీసీ సెల్ కార్యదర్శి ప్రకాష్ కుర్వా, రైతు సంఘం నాయకులు నాగరాజు, టౌన్ కోశాధికారి కుడుము రంజిత్, బూత్ కన్వీనర్ శరత్ కుమార్, చల్లా మురళి, కుక్కల ప్రసాద్, బెస్తా శ్రీనివాసులు, శిల్ప ఆంజనేయులు, మగ్గాల శివరాజు, నాయకులు మాజీ ఎంపీటీసీ సిద్దప్ప నాయుడు, దేసుగారి బాబు, కత్తుల రత్తయ్య, రాజేష్ నాయుడు, చలపతి, నామాల అంజీ, తలారి రామాంజీ, బంగారు సుధాకర, సయ్యద్ బాషా, శ్రీధరాచారి, ఎంఆర్పీఎస్ నాయకులు భవానీ, వెంకటేష్, దుమ్ము శ్రీనివాసులు, దుమ్ము చిన్న, ఓబులేసు, చౌడప్ప తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమంలో భాగంగా బి కొత్తకోట మున్సిపాలిటీ మండలానికి సంబంధించిన నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా బూత్ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు విజయవంతంగా చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ప్రజలకందరికీ తెలియజేయడం ఏమంటే, ఏ పార్టీ ఇవ్వని రీతిలో 5 లక్షల రూపాయల ప్రమాద బీమా అనేది తెలుగుదేశం పార్టీ ఒకటే ఇచ్చింది. ముఖ్యంగా పేదల సంక్షేమానికి, అభివృద్ధికి పాటుపడే పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీలో సభ్యులుగా ఉండడమే ఒక గొప్ప విషయం. కాబట్టి ప్రజలు గత సంవత్సరం కంటే ఎక్కువగా పార్టీలో చేరి ఈ పేదల పేదలను ప్రోత్సహించే ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని, అదేవిధంగా చంద్రబాబు నాయునికి తంబాలపల్లి నుంచి ఒక బహుమతిగా ఎక్కువ సభ్యత్వాలు చేసి ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విరివిగా చేయాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఇచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.